కేంద్ర ప్రభుత్వంతో రైతు నాయకులు జరిపిన మూడో దఫా చర్చలు కూడా అసంపూర్తిగా ముగిశాయి. ఆరు గంటలకు పైగా సుదీర్ఘంగా సాగిన చర్చల్లో ఏకాభిప్రాయం కుదరలేదు. చండీగఢ్లో కేంద్ర మంత్రులు అర్జున్ ముండా, పీయూష్ గోయల్, నిత్యానంద్ రాయ్తో సంయుక్త కిసాన్ మోర్చా, కిసాన్ మజ్దూర్ మోర్చాతో పాటు పలు రైతు సంఘాల నాయకులు చర్చలు జరిపారు. ఈ చర్చల్లో పంజాబ్ సీఎం భగవంత్ మాన్ సింగ్ కూడా పాల్గొన్నారు. రైతుల సంఘాల నాయకులు లేవనెత్తిన డిమాండ్ల పరిష్కారానికి మరింత సమయం కావాలన్నారు మంత్రులు. దీంతో ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు మరోసారి సమావేశమై చర్చలు జరపాలని నిర్ణయించారు. రైతులు మొత్తం పద్నాలుగు డిమాండ్లను లేవనెత్తగా పంట ఉత్పత్తులకు కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించే విషయంలోనే ప్రతిష్టంభన నెలకొంది. స్వామినాథన్ కమిషన్ నివేదికలో పేర్కొన్న విధంగా అన్ని పంటలకు కనీస మద్దతు ధరపై హామీ చట్టం కోసం రైతు సంఘాల నాయకులు పట్టుబడుతున్నారు. పూర్తి రుణమాఫీ చేయాలని, రైతులకు, రైతు కూలీలకు పింఛన్లు అందించే పథకాన్ని కూడా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. విద్యుత్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై రద్దు చేయడంతో పాటు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టాలన్నీ తిరిగి ప్రవేశపెట్టాలని కోరుతున్నారు.